ఏ ఇది అంటే చతుర్వేదాలు కుక్షిలో నింపుకొని ఉన్నటువంటి వాడు వచ్చిరాని మాటలు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఆయన సంస్కృతంలో మాట్లాడాడనుకో, యశోదకి ఏమి ఆనందం ఉంటుంది? ఈ మాటల్లో ఉంది ఆనందం, ఈ మాటల్లో ఉంది ఆనందం. ఎందుకని? ఇవి ప్రేమ పలుకులు, మరుపురానిటువంటివి, మధురమైనటువంటి ప్రేమధార అది. ఇది తృణావర్త వధ. సరే, జరిగిపోయింది గతంలో, దీనికి మనకేం సంబంధం? భాగవతం కదా. ఇప్పటి వరకు ప్రథమ స్కందం నుంచి చూస్తా వస్తాం, ఏది చూసినా మన జీవితమే. తృణము అంటే గడ్డి, తృణము అంటే గడ్డి. తృణ ఆవర్తుడు, గడ్డి చుట్టూ తిరిగేవాడు. ఆవర్తుడు అంటే తిరిగేవాడు అని అర్థం. తృణ ఆవర్తుడు, తృణావర్తుడు. తృణం అంటే గడ్డి. కాబట్టి ఎవడైతే గడ్డి చుట్టూ తిరుగుతూ ఉంటాడో వాడు తృణావర్తుడు. స్వామీజీ గడ్డేది అమృతంగా అందిపో, అమృతం ఏది? ఇదిగో భగవతత్వం. గడ్డేది ప్రపంచం. రబ్బిష్, ఏమీ లేదు, సారమే లేదు. అసారే ఖలు సంసారే సుఖభ్రాంతి శరీరిణా లాలాపానం ఇవ అంగుష్ఠే బాలానాం క్షీర విభ్రమ. శాస్త్రం అంటున్నది సంసారంలో ఆనందం ఉంది, సంసారంలో ఆనందం ఏముంది? గడ్డి. అసారే, సారం లేనిటువంటిది, నిస్సారమైనటువంటిది సంసారం, ఏమి లేదు దాంట్లో. అసారే కలు సంసారే. కాబట్టి సంసారం ఏదైతే ఉందో, సంసారం అంటే భార్య బిడ్డలని కాదు, ఈ ప్రాపంచికమైనటువంటి సుఖాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను నిస్సారం కలు కాదా? సుఖభ్రాంతి శరీరిణ. కాబట్టి దానివల్లనే సుఖం వస్తూ ఉందని ఈ దేహంలో ఉంటూ ఈ ప్రాపంచిక విషయాలను అనుభవిస్తూ ఈ ప్రేయస్సులోనే ఆనందం ఉంది అని అందరూ అభిప్రాయపడుతూ ఉన్నారు. కాదు, అసారే కలు సంసారే సుఖభ్రాంతి, భ్రాంతే, అక్కడ సుఖం ఉందని సుఖం లేదు. మనం చూడలే మనం అట్లా. లాలాపానం ఇవ అంగుష్టే బాలానాం క్షీర విభ్రమ. లాలాపానం ఇవ అంగుష్టే, అంగుష్టే అంటే బొటనవేలు. పిల్లలు చూడండి, బొటనవేలు నోట్లో వేసుకుని కూర్చొని ఉంటారు చిన్నప్పుడు. అలవాటు పడిందంటే మరి పెద్ద అయినా కూడా తీరు, చాలా కష్టం అది. అదే చిన్నప్పుడే వాళ్ళకి తమాషగా ఏదో ఒకటి చేయాలి. లాలాపానం ఇవ అంగుష్టే, ఈ బొటనవేలు వాడు ఎందుకు నోట్లో వేసుకుంటాడు? ఎప్పుడు ఏం అవసరం దానికి? వాడికి ఒక అభిప్రాయం ఉంది, భ్రాంతి. ఏంటో తెలుసా? సుఖభ్రాంతి శరీరం. వీడికి ఈ బొటనవేలులో నుంచి పాలు వస్తున్నాయి అనేటువంటి అభిప్రాయం. అందువల్ల అలా చప్పరిస్తూ ఉంటే వాడికి ఏదో ఊట, చాలా హాయిగా ఉంటుంది పిల్లవాడికి. మనం ఎంతన్నా చెప్పు, ఒరే ఇది నీ నోట్లో ఉండేటువంటి సెలైవర లాలాజలం రాది, వీటి నుంచి ఏమి రాదురా, ఆ సరే నాన్న తీసేసి మనం బోగానే వేస్తాడు మళ్ళీ. వాడికి అర్థం కాదు. లాలాపానం ఇవ అంగుష్టే బాలానాం క్షీర విభ్రమ.
భ్రమ అది పిల్లలకి. ఏంటి, ఈ బొటనవేలో నుంచి పాలు వస్తుందని. బొటనవేలో నుంచి కాదు, పాలు వచ్చే తనలో నుంచే, బయట నుంచి కూరేది కాదు, అది లోపల నుంచి ఊరేది. కాబట్టి ఆనందం అనేది కూడాను బాహ్య ప్రపంచంలో నుంచి లోపలి కూరేది కాదు, లోపల ఆత్మ నుండి ఊరేది గనక తృణావర్తుడు. అది అర్థం కాక ఈ ప్రాపంచిక విషయాల చుట్టే ఎవడైతే తిరుగుతూ ఉంటాడో, ఈ విషయానందంలో ఎవడైతే ఉంటాడో, మర్చిపోయారా మూడు ఆనందాలు: విషయానందం, భజనానందం, భూమానందం. కాబట్టి భూమానందం లభ్యం కాకపోయినా భజనానందంలో ఉండాలి భక్తుడు. భూమానందం జ్ఞానుల్లో ఉంటుంది, ఆత్మస్వరూపం. కనుక భజనానందం కావాలి. అది కూడా లేకుండా విషయానందంలో ఎవడైతే ఉంటాడో వాడు తృణావర్తుడు. వాడు ఎప్పుడు కూడాను ఈ తుచ్చమైనటువంటి, అల్పమైనటువంటి, స్వల్పమైనటువంటి ప్రాపంచిక విషయాల్లోనే తిరుగుతూ ఉంటాడు కనుక వాడి పేరు తృణావర్తుడు. అంటే కామము, ఒక మాటలో చెప్పాలంటే కోరిక, కామం. తృణావర్తుడు కామానికి సంకేతం. కామం ఎప్పుడొచ్చినా అది ఒక సుడిగాలి రూపంలో వస్తుంది. కామం ఎప్పుడొచ్చినా సుడిగాలి రూపంలోనే వస్తుంది. అందుకని ఎప్పుడైతే కామం వచ్చిందో వెంటనే బాగా అర్థం చేసుకోండి, యశోద చేసింది ఏంటి? స్వామి బరువైపోయాడు, వచ్చిన బాధ అది. ఎప్పుడు మనకు ప్రాపంచికమైనటువంటి కోరికలు కదులుతాయో మనసులో భక్తి చాలా భారమైపోతుంది, బరువు అయిపోతుంది, ఇంకా చేయలేం. ఎందుకని ఇవే మనసులో ఉంటాయి కనుక ఒకవేళ చేద్దాం అనుకుంటే కూడా రేపు చేద్దాంలే, ఈరోజు ఇది చూసుకుందాం అనుకుంటానే ఉంటాడు. కానీ మనిషి భక్తి చేయలేడు. భక్తి చాలా భారం అయిపోతుంది, భగవంతుడు చాలా భారం అయిపోతాడు. ఎందుకని? కామము మనసులో రెచ్చిపోయి ఉంది కనుక. కామం అంటే కోరిక, అది ఏదైనా కావచ్చు, ఏ కోరిక అయినా సరే. ఒక పదవి కోసం వచ్చిందనుకోండి, పదవి వాంఛ, అది కోరిక. ధనవాంఛ కోరిక, కీర్తికాంక్ష కోరిక, ఏది వచ్చినా సరే ఇక సుడిగాలిలాగా ఇంకా ఏమీ కనిపించదు. అందుకని మన వాళ్ళు అంటుంటారు, పెద్దవాళ్ళు మీరు వినే ఉంటారు, వాడికి కామంతో కళ్ళు పూడుకుపోయినాయిరా, అది పాయింట్. ఫస్ట్ ఈ కామం అనేది సుడిగాలి రూపంలో వస్తుంది కనుక, ధూళిమయంగా ఉంటుంది కనుక, ధూళి దూషితంగా ఉంటుంది కనుక అది ఫస్ట్ అటాక్ చేసేది కళ్ళనే. వాడికి ఇంకేం కనిపించదు, ఈమెకి కూడా ఏం కనిపించలేదు. అందువల్ల భగవంతుడిని దించేసింది, భగవంతుడిని దించేసింది. ఎప్పుడైతే భగవంతుడిని దించిందో కామం ఏం చేస్తుందో తెలుసా? నువ్వు చేసే భక్తికి అవరోధంగా వస్తుంది. భగవంతుడిని నీ నుంచి దూరం చేసి ఎక్కడికో భగవంతుడిని తీసుకుపోద్ది, భక్తిని దూరంగా నీకు తీసుకుపోద్ది, నిన్ను వదిలేస్తుంది. కానీ యశోదలో ఉన్నటువంటి సంస్కారం ఏంటంటే, ఎప్పుడైతే స్వామి దూరం అయిపోయాడో పాపం ఏడుస్తూ కూర్చుంది, భగవంతుడి కోసం దుఃఖిస్తూ ఉంది, భగ భగవంతుడి కోసం విలపిస్తూ ఉంది. కనుక పరమేశ్వరుడు దిగిపోవచ్చేమో కానీ ఎప్పుడైతే మన హృదయంలో భక్తి కదులుతూ ఉంటుందో, భగవంతుడి కోసం విలపిస్తామో, భగవంతుడు మళ్ళీ మన దగ్గరికి వస్తాడు. ఆ కామం చచ్చడకబడి ఉంటుంది. ఇది తృణావర్త వధ. కనుక ఆశించదగింది భగవంతుడినే కానీ ఈ కోరికల మూటని తల మీద పెట్టుకొని తిరగకూడదు. అలా తిరిగేటువంటిది మనసు. మనసుగా చెప్పడం, ఎప్పుడు మనసులో కోరిక తలెత్తినా అది తీవ్ర రూపాన్ని దాలుస్తూ ఉంటే, ఏ మనసా తెలుసుకో, తృణావర్తుడు వచ్చేసాడు.
ఈ మనసులో తమాషా ఏంటంటే మనదే అంటాం మనసు, అది మనసు మందో అవునో కాదో అసలు అర్థం కాదు. కావగరావా కరుణించగలేవా, కావగరావా కరుణించగలేవా, భక్తే గాని ముక్తి ఎరుగని శక్తిహీనులం అతిదీనులం బలహీనులం. కావగరావా కరుణింపగలేవా, కావగరావా కరుణింపగలేవా. ఆ ఆ ఆ ఆ ఆ. మచ్చికతో మనసు కుక్కను చేరదీసి పెంచినాను, మచ్చికతో మనసు కుక్కను చేరదీసి పెంచినాను, తిండేమో నా ఇంట కాపలా పరుల ఇంట. మచ్చికతో మనసు కుక్కను చేరదీసి పెంచినాను, తిండేమో నా ఇంట కాపలా పరుల ఇంట. ఇదేమి చోద్యము దీనికేది వైద్యమో, ఇదేమి చోద్యమో దీనికేది వైద్యమో, ఇదేమి చోద్యమో దీనికేది వైద్యమో, ఇదేమి చోద్యమో దీనికేది వైద్యమో. నా హృదయము లేతదాయే బాధలేమో కోతలాయే, నా హృదయము లేతదాయే బాధలేమో కోతలాయే. కావగరావా కరుణింపగలేవా, కవగరావా కరుణింపగలేవా, భక్తే గాని ముక్తి ఎరుగని శక్తిహీనులం అతిదీనులం బలహీనులం. కావగరావా కరుణింపగలేవా, కవగరావా కరుణింపగలేవా.
కాబట్టి మనది మనసు అంటాం. ఇది ఒక విచిత్రం. దీన్ని ఎట్లా క్లెయిమ్ చేస్తున్నామో మనకి అర్థం కాదు. మన మనసు అనేది మన దగ్గర ఉండాలని లేదు. నా మనసు నా మనసు నా మనసు అంటే ఇది ఎప్పుడు బయట తిరుగుతుంటుంది. మీరు చూడండి, ఎవరి మనసు ఎవరి దగ్గర ఉందో చెప్పండి. ఇది ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా? ఎప్పుడు అర్థమే కాదు. అది తిరగతానే ఉంటుంది కుక్క తిరిగినట్టు. మనకు అస్సలు అర్థమే కాదు. ఇది ఎప్పుడు అర్థమవుతుంది అంటే ధ్యానానికి కూర్చుంటామే అప్పుడు అర్థమవుతుంది. ఓరి నాయన, ఇది నా దగ్గర ఉందనుకున్నాను కానీ ఇది ఎప్పుడు నా దగ్గర లేదని. అందుకని మంత్రదీక్ష ఇచ్చిన తర్వాత ఇవ్వన ఇవ్వనంత వరకు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని తిరుగుతారు. మంత్రదీక్ష ఇస్తులే ఆ తర్వాత మళ్ళీ తిరుగుతారు. ఎందుకని? మనసుని